ఉమ్మడి నల్గొండ, సూర్యాపేట జిల్లాలో పార్లమెంటు ఎన్నికలు జిల్లా కలెక్టర్ వెంకట్రావు సారథ్యంలో ప్రశాంతంగా జరిగాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ రాహుల్ హెగ్డే ఆధ్వర్యంలోని సాయంత్రం సమస్యాత్మక గ్రామాల్లో భారీ పోలీస్ బందోబస్తు మధ్య నిర్వహించి ఎన్నికలు సజావుగా జరిగేందుకు కృషి చేశారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కరివిరాలలోని మాజీ MLC Bollam Mallaiah Yadav, progressive journalist association Telangana రాష్ట్ర అధ్యక్షులు ఏనుగుల వీరాంజనేయులు తన స్వగ్రామమైన రామాపురంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా మండలంలోని ఉన్న పోలింగ్ కేంద్రాలను స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి కలియతిరిగి కార్యకర్తలకు జోష్ నింపారు. మండలంలో 76% ఓటింగ్ నమోదైనట్లుగా ఎన్నికల అధికారి తహసీల్దార్ శ్రీమతి హేమమాలిని తెలిపారు. గ్రామాల్లోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నడిగూడెం ఎస్ఐ పి అజయ్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. ఎలాంటి ఘర్షణలు కూడా లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా ముగియటంతో అధికారులు, ప్రజాప్రతినిధులు ఊపిరి పీల్చుకున్నారు. గెలుపు మాదంటే మాదని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంటున్నారు. ప్రజాస్వామ్య